జ్వరం తగ్గిపోతుంది, అల్లరి చేయను. దుబాయ్లో ఉన్న తల్లిదండ్రులకు ఫోన్లో మాట్లాడిన చిన్నారి కాసేపటికే ఆసుపత్రిలో మృత్యువాత. అమ్మా నాన్న మీరు వచ్చేటప్పుడు నాకు తమ్ముడికి బొమ్మలు తెండి, నా జ్వరం త్వరగా తగ్గిపోతుంది, అమ్మమ్మ దగ్గర అల్లరి చేయను అని అమాయకంగా చెప్పిన 6 ఏళ్ల చిన్నారి మాటలు అవే ఆఖరివి అవుతాయని ఎవరు ఊహించలేదు. తల్లిదండ్రులతో మాట్లాడితే గంటల వ్యవధిలోనే పాప మృతి చెందడం విషాదం కలిగిస్తుంది. జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం బాలపల్లి గ్రామానికి చెందిన గడిపల్లి శ్రీధర్ అలక్ష్య దంపతులు జీవనోపాధి కోసం దుబాయ్ వలస వెళ్లారు. వారి ఇద్దరు చిన్నారుల్లో ఒకరు నానమ్మ దగ్గర స్వగ్రామంలో ఉండగా ఆధ్యాశ్రీ అమ్మమ్మతో జగిత్యాలలో ఉంటూ స్థానిక పాఠశాలలో చదువుతుంది. ఇప్పుడు ఇది కళ్ళకు నీళ్ళొచ్చే సంఘటన. ఇది కళ్ళకు నీళ్ళొచ్చాయి. ఈ నెల 26న ఆద్యశ్రీ ఆ జ్వరం రాగా 6 సంవత్సరాలు అంట పాపం పాపకు. కుటుంబ సభ్యులు ఆమెను జగిత్యాల మాతా శిశు ఆసుపత్రిలో చేర్పించారు. వైద్యులు డెంగ్యూ ఫీవర్ అని నిర్ధారించారు. జ్వరం తీవ్రత పెరిగి ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తులకు చేరి ఈరోజు ఉదయం మృతి చెందింది. ఈ దారుణ వార్తను దుబాయ్లో ఉన్న తల్లిదండ్రులకు తెలిసి కుప్పకూలిపోయారు. వీడియో కాల్లో చిన్నారిని చూస్తూ తల్లి విలపించిన దృశ్యం పలువురికి కంటతడబెట్టింది. నాకే కళ్ళకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే బతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకొని దుబాయ్కి పోయిన తల్లిదండ్రులకు ఆ బిడ్డ చచ్చిపోతూ ఉంటే ఎందుకు పోయినవరా నాయన అనిపిస్తుంది. ఇది మన తెలంగాణ బ్రతుకు చిత్రం. ఎంత బాధ అనిపిస్తుంది అంటే కన్నీళ్ళు ఆపుకోలేని పరిస్థితి. అదే బిడ్డల దగ్గర అదే తల్లిదండ్రులు ఉంటే అమ్మమ్మకు ప్రేమ ఉంటుంది కాదనట్లేదు, నానమ్మకు ప్రేమ ఉంటుంది కాదనట్లేదు, కానీ ఆ తల్లిదండ్రుల పడే బాధ ఇమ్మీడియట్లీ తీసుకెళ్ళేవారు కదా హాస్పిటల్కు. ఎక్కడో దేశం కాని దేశంలో బతుకుతున్న నా ఉమ్మడి కరీంనగర్ జిల్లా బిడ్డలు కావచ్చు, ఆ ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్ బిడ్డలు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున దేశం పోయి అనేక బాధలు పడుతున్న పరిస్థితులు. ఇటువంటి బాధ ఇంకో తల్లిదండ్రులకు రావద్దని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే దేశాన్ని డెవలప్మెంట్ చేస్తాం, రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తామంటే బతుకు తెరువు లేకనే పొట్ట చేత పట్టుకుని దుబాయ్ ఎడారి ప్రాంతంలో నా అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళు అందరూ బతుకుతున్న పరిస్థితి. బిక్కు బిక్కుమంటూ బ్రతికి నా కుటుంబాన్ని నేను నిలబెట్టుకోవాలని ఎన్నో ఆశలతో దుబాయ్లో అడుగుపెట్టిన బిడ్డలకు ఇటువంటి ఘోరాలు జరిగితే కుప్పగులి గుండె పగిలే సందర్భాలు ఉన్నాయి. చాలా దారుణంగా ఏడుపు ఆపుకోలేకపోతున్నాం.